మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం. అయితే ఈరోజు ఒక చిన్న సంఘటన గుర్తు చేసుకుందాం. అంటే ఇది మన అవయవ దానానికి సంబంధించినటువంటి విషయము. అయితే ఒకసారి బ్రెజిల్ దేశం లోపల ఒక వ్యక్తి అవయవ దానం యొక్క ప్రాధాన్యతను సమాజానికి, ప్రజలందరికీ కూడా తెలపాలని ఈ యొక్క చిన్న నాటకం ఆడడం జరిగింది. అయితే ఆ బ్రెజిల్ దేశంలో ఆ కోటీశ్వరుడు అతను ఏం చేశాడంటే తనకు గల ఒక $1 మిలియన్ కారు, దాని పేరు బెంట్లీ. ఆ బెంట్లీ అనేటువంటి $1 మిలియన్ కారును ఏం చేశాడంటే, నేను ఈ కారును రేపు పలానా సమయానికి భూమిలో పాతి పెడుతున్నాను అని అందరికీ ప్రకటన చేశాడు. కాబట్టి ఆ సమయానికి అందరు అక్కడికి రండి, నా కారును భూమిలో పాతి పెట్టేస్తున్నాను, ఎందుకనంటే ఈ కారు నేను చనిపోయిన తర్వాత కూడా అంటే నాకు ఉపయోగపడుతుంది, అదేవిధంగా ఈ కారు భూమిలో పాతి పెట్టిన తర్వాత కూడా నాకు సమాజానికి ఉపయోగపడుతుంది అని చెప్పాడు. అయితే ఆశ్చర్యపోయారు అందరు కూడా, అరే వీడేమన్నా పిచ్చోడా, కోటీశ్వరుడు గిట్లా చేస్తుండేంది, భూమిలో పాతి పెట్టిన తర్వాత కారు ఎందుకు ఉపయోగపడుతుంది, ఎవరికి ఉపయోగపడుతుంది, మొత్తం తుప్పు పట్టి ఖరాబ్ అవుతుంది కదా, చెడిపోతుంది కదా అని అందరు అనుకున్నారు. కానీ చూద్దాము, ఆ తెల్లవారి అందరూ ఆ సమయానికి రావడం జరిగింది. ఆ పిచ్చోడిలాగా భావించారు, ఏం చేస్తారో ఆ సమయానికి రేపు అనుకున్న సమయానికి అతను అక్కడికి రావడం జరిగింది. చూశారు అందరు ఏం జరుగుతుంది, అందరూ అతన్ని తిట్టారన్నట్టు, విలేకరులు కానీ జర్నలిస్టు కానీ ప్రతి ఒక్కరు కూడా తిడుతున్నారు. మరి $1 మిలియన్ కారు ఎంత సూపర్ ఉంటుంది, దాన్ని భూమిలో పాతి పెడుతుండు, అట్లాగే ఏమంటున్నా అంటే పాతి పెట్టిన తర్వాత కూడా అందరికి ఉపయోగపడుతుంది అని చెప్తుండు. అయితే అప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఆయనకు శాపనార్థాలు పెడుతున్నారు. అప్పుడు ఇక ఆయన ఏం చెప్పిండంటే, సరే మంచిది, అయితే దీనికి నాకు తెలియదా, అప్పుడు అందరూ అంటున్నాను, అందరితో అంటున్నానట్టు, నాకు తెలియదా ఇది భూమిలో పాతి పెట్టిన తర్వాత ఎందుకు పనికిరాదని, దీనివల్ల మీకు ఒక సందేశాన్ని ఇవ్వదలుచుకున్నా ఏందనంటే, ఈ పనికిరానటువంటి భూమిలో పనికిరానటువంటి కారు గురించే మీరు ఇంత బాధపడుతుండ్రు, $1 మిలియన్ పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ మీ యొక్క శరీరంలో, మన శరీరంలో ఉన్నటువంటి గుండెకు ఎంత విలువ ఉందో తెలుసా, కాలేయంకు ఎంత విలువ ఉందో తెలుసా, పెద్ద పేగులకు, చిన్న పేగులకు, ప్రతి ఒక్క అవయవానికి, ఊపిరితిత్తులకు కానివ్వండి, ఎముకలకు కానివ్వండి, కిడ్నీలకు కానివ్వండి, కొన్ని ఎంత విలువ ఉన్నది అసలు? $1 మిలియన్ ఒక విలువ ఉందా, 2 మిలియన్ డాలర్ల, 10 మిలియన్ డాలర్ల? కాబట్టి అటువంటి అమూల్యమైనటువంటి శరీరము భూమిలో పాతి పెట్టేస్తున్నారు, దహనం చేస్తున్నారు, ఖననం చేస్తున్నారు, ఎందుకు పనికి రాకుండా పోతున్నది? కాబట్టి ఈ కారు గురించే మీరు ఇంత బాధపడుతున్నారు, పనికిరాదని పనికిరాదంటే నాకు తెలియదు ఆ విషయం. కాబట్టి ఈ అమూల్యమైనటువంటి శరీరంలోని ప్రతి అవయవం కూడా ఎంతోమందికి కావాలని ఎదురు చూస్తున్నారు. మాకు కిడ్నీ కావాలని ఎదురు చూస్తున్నారు, ఊపిరితిత్తులు కావాలని, గుండె కావాలని, పేగులు కావాలని, బొక్కలు కావాలని, కళ్ళు కావాలని, ఇట్లా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి సమాజానికి మన శరీరం అనేటువంటిది అవయవాలు వాళ్లకు దానంగా ఇవ్వడానికి అది చెప్పాలనే సందేశము ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి ఈ చిన్న నాటకం ఆడడం జరిగింది. కాబట్టి నాలోని అంతరార్థాన్ని మీరు అర్థం చేసుకుంటే చాలు అని చెప్పడం జరిగింది అన్నట్టు. ఆ విధంగా మన శరీరంలోని అవయవ దానానికి మరి నిదర్శనమైనటువంటి ఈ యొక్క సంఘటనను అందరూ గుర్తు చేసుకొని అవయవ దానానికి మన చరిత్రలో ఎంతోమంది అవయవ దానం చేశారు, దాని గురించి మళ్ళొకసారి చెప్పుకుందాం. కాబట్టి అవయవదానాన్ని గురించినటువంటి సంఘటన 10 మందికి షేర్ చేయండి, ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అని కోరుతూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.